చూడండి మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్ను అన్బాక్సింగ్ చేద్దాం. నా చేతిలో ఒక కత్తి తీసుకున్నాను. ఈ కత్తి సాయంతో మనకు వచ్చినటువంటి పార్సల్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను బయటకు తీయడం జరిగింది. ఇక్కడ రోబస్ట్ అని రాయబడి ఉంది మిత్రులారా. న్యూమరికల్ లాక్ అని కూడా రాయబడి ఉంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది రోబోస్ట్ న్యూమరికల్ లాక్. దీన్నే మనం సాధారణంగా నంబర్ తాళం అని కూడా అంటాము. నంబర్ లాక్ లేదా నంబర్ తాళం అని కూడా అంటాము మిత్రులారా. ఇది రోబోస్ట్ కంపెనీ బ్రాండెడ్ వాల్యూ. దీని యొక్క ఎంఆర్పి 299 రూపాయలుగా ఉంది. చూడండి మిత్రులారా, మీరు ఎటువంటి ప్రయాణంలోనైనా కూడా మీ వస్తువులను మరియు మీ హెల్మెట్ను, తర్వాత మీ లగేజ్ను సేఫ్గా ఉంచడానికి ఈ న్యూమరికల్ లాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది robust numerical lock, number lock. మీకు వద్ద ఉండే అన్ని రకాల హెల్మెట్లను, సామాగ్రిని, వస్తువులను, లగేజ్లను ఇది తాళం వేసి ఉంచుకోవడం ద్వారా ఇతరుల బారి నుండి, దొంగల బారి నుండి మీరు మీ వస్తువులను, హెల్మెట్ను, లగేజ్ని కాపాడుకోవచ్చు మిత్రులారా. ఇది robust numerical lock, number lock అంటాము. చూడండి మిత్రులారా, మనం నంబరు మనకు నచ్చినట్టుగా కలుపుకొని మనము మన వస్తువులను, హెల్మెట్ను, లగేజ్ని, ఇతర వస్తువులను కాపాడుకో.